హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా చెల్పూరి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక మరో అద్భుతమైన సింగర్, నిజంగా పాటలు అంటే తన ద్వారానే నేర్చుకోవాలి, అంత పాటలు, అంత మంచి మంచి పాటలతో మన ముందున్నారు. సో తను మరి జిల్లా రాష్ట్ర అరుణోదయ రాష్ట్ర కార్యదర్శిగా కూడా ప్రస్తుతం వర్క్ చేస్తున్నారు. సో మరి అన్న పాటలు ఏందని తన ద్వారానే తెలుసుకుందాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాం.
మీ గురించి కొంచెం పరిచయం చెప్పండి. పరిచయం చేసుకున్నాక మన పాటలోకి వెళ్ళిపోదాం.
ఓకే మేడం, నా పేరు సుధాకర్ మేడం, ఇక్కడ చెల్పూరు అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడం ప్రజెంట్.
సుధాకర్ ప్రజెంట్. సో అన్న, మరి మీరు ఈ కళారంగంలో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
అదే నేను రెండు వేల ఒకటి నుండి కళారంగంలో ప్రారంభమైన ఒకటి నుండి.
రెండు వేల ఒకటి నుంచి. సో మీకు మెయిన్ స్ఫూర్తి ఎవరు?
మెయిన్ స్ఫూర్తి గోవర్ధన్ అని చనిపోయింది మేడం ఆయన.
ఓకే
ఆయనతోటి అందులోకి పోయినా. మళ్ళీ సెకండ్ ఆప్షన్ గడ్డం రమేష్ అని కుందరపల్లి ఉంటాడు, ఆయన మంచి బాబాయ్ అవుతాడు, నాకు మంచి మిత్రుడు.
ఓకే
ఆయనతోటి నేను కాలు గజ్జ కట్టి దూతి కట్టుకొని ఎగరడం జరిగింది.
అన్న, మీరు ఎక్కువ మన నక్సలైట్స్ అన్నల సాంగ్స్ ఎక్కువ పాడతారంట.
నాకు
సో మన ఇంటర్వ్యూ కూడా అన్న అన్నల అన్నల సాంగ్స్ తోనే స్టార్ట్ చేద్దామా?
ఆనందపడుతుంది.
సరే, ఒకటి పాడండి, తర్వాతకి మన పరిచయం ఇంకా మిగతా విషయాలన్నీ మాట్లాడేసుకుందాం.
ఎర్రటి మందారం ఎడరలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, విప్లవాల వెలుగు చీకటయిందో, పేద ప్రజల కంట శోకమయిందో, ఎర్రటి మందారం ఎడరలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో. విప్లవాల పొరుగడ్డరా, ధర్మరావుపేట బిడ్డరా, కూలీనాలి పేద తల్లులా కంటిలోనే కను పాపరా, గంపల రాజయ్య సరోజన గారల కొడుకు శంకరన్న, ఎర్రటి మందారం ఎడరలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో. చదివేటి చదువులు నొదిలినవు, రేయంచి ఫ్యాక్టరీలో చేరినవు, కార్మిక హక్కుల కలరసే యజమాన్యాన్ని ఎదురించినవు, చిత్రహింసలెన్నో భరించినవు, చెక్కు చెదరకు అన్న ప్రయాణించినవు, ఎర్రటి మందారం ఎడారలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, విప్లవాల వెలుగు చీకటయిందో, పేద ప్రజల కంట శోకమయిందో, ఎర్రటి మందారం ఎడారలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో. మాయన్న కంపల శంకరన్న దోపిడికి నీ వెంట జంకూరన్న, మాయన్న కంపల శంకరన్న దోపిడికి నీ వెంట జంకూరన్న, పొడిసేటి పొద్దుల్లో ఎరుపువన్నా పోరు తరిగి నువ్వు ప్రాణమన్నా, ఉద్యమానికి నువ్వు ఊపిరన్నా, విప్లవాల పొలికేకవన్నా, ఎర్రటి మందారం ఎడారలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో. తునికాకు కూలీల సమస్యపై తుమ్మలగూడెం ప్రాంతమందు ప్రజలను ఏకము చేసినారు, అడవి తల్లి చెంత చేరినారు, ఆదమర్చి మీరు అడవి తల్లి ఒడిలో ఆదుకొని నిద్దురపోయినారా. ఎర్రటి మందారం ఎడారలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో. రాజహింసలోన ఒరిగిన వీరుల త్యాగాల చరితను, గుండెలు పలిగిన తల్లుల కన్నవారి కడుపు కోతను, మనసులోన నింపుకున్నవు పోరాటానికి సిద్ధమైనవు. ఎర్రటి మందారం ఎడారలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో. విప్లవాల వెలుగు చీకటయిందో, పేద ప్రజల కంట శోకమయిందో, ఎర్రటి మందారం ఎడారలిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో, నెత్తుటి సింధూరం యాడబోయిందో. వీరుల త్యాగాలు వృధా కావు, త్యాగాల చిరునామా చెదిరిపోదు, వీరుల త్యాగాలు రువగావు, త్యాగాల చిరునామా చెదిరిపోదు. ప్రజా ప్రతిఘటన పోరులోన చలమన కృష్ణన దారిలోన అందరికీ జోహార్లు అర్పిస్తామే, అమర హే శంకరన్నంటమే, అందరికీ జోహార్లు అర్పిస్తామే, అమర హే శంకరన్నంటమే, అమర హే శంకరన్నంటమే.
వామ్మో, ఏం పాట పాడారన్న నిజంగా అన్నల మీద ఎంత అద్భుతమైన పాట అంటే. ఇప్పుడు మీరు పాడిన పాట ఉంది కదా, ఈ అన్న ఇక్కడ ఈ ప్రాంతం చెందినవారా మరి?
ఈ ప్రాంతం మా మా మండలం మేడం, పక్కపండి విలేజ్ ధర్మరావుపేట అని.
మీ మండలమే. ఓకే. సో అంటే వాళ్ళ ఈ మన ధర్నాలు అంటే వేటి కోసం చేశారు వాళ్ళు ఎక్కువ?
అది ప్రజల కోసం పనిచేసే ఫారెస్ట్లో ఉండి ఏరియాకు సంబంధించి ఇటు తునికాకుల కూలీ రేట్ల గురించి, ఇటు జీతాల గురించి, ఇటు మన ప్రజలను చైతన్యవంతం చేయడం.
ప్రజ అంటే ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి.
అది
సో మరి ఈ పాట ఎవరు కట్టారు?
నేనే రాస్తాను మేడం, నేనే రాస్తాను.
మీరు పాటలు కూడా రాస్తారా? సో నిజంగా ఎంత బాగుందో మీ రాగం కానీ ఆ పాట ట్యూన్ కానీ ఆ లిరిక్స్ కానీ చాలా అద్భుతం అన్న. మీకు ఎందుకు కేవలం అన్నల సాంగ్సే పాడాలి అని మీరు ఎందుకు కంకణం కట్టుకున్నారు?
నేను ఆటో ఆటోమేటిక్గా చిన్నప్పటి సంది అదే అలవాటు మేడం. మా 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 మామయ్య ఉండే, మా మా మేనమామ పాటలు పాడేది చిన్నప్పుడు మేము ఆడుకునే సమయంలో పాటలు పాడుతుంటే ఆడ ఉండి నేను బయట ఉండి వినేది, బడికి పోయి వచ్చి బయట ఉండి వినేది.
అదే అలవాటే అన్నల ఉండేది? ఓకే.
అయినా ఇంట్లో కంజర కొట్టుకుంటా పాటలు పాడేది. ఇక నా మైండ్ అప్పుడే అది ఆటోమేటిక్గా పాటలు పాడాలి, నేను కూడా ఫిక్స్ కావాలని అంటారు కదా మేనమామ పోలికలు ఉంటాయి అదని,
అవును ఖచ్చితంగా మేనమా పోలికలు మేడు బాయలేసిన అంటారు కదా, సో
అదే మే మేనమామ పోలిక నాకు వచ్చిందని వాస్తవానికి మా మా బంధువులు కూడా అందరూ అదే అంటారు మేడం.
అదే అంటారు. సూపర్, నిజంగా ఎక్సలెంట్ పాట అన్న. ఈ మధ్యలో నక్సలైట్ల మీద చాలా కాల్పులు జరగడం జరిగింది, సో చనిపోవడం కూడా జరిగింది.
వస్తుంది మేడం.
వాళ్ళకి సంబంధించి ఏమన్నా పాటలు కట్టుకోవడం కానీ చేసారు?
మేము అది నిషేధ, మాది నిషేధ పార్టీ కాదు మేడం.
ఓకే
ఎందుకంటే మేము మాది వర్గ పోరాటం మాది. మేము ఆల్రెడీ మా పార్టీ రెండు వేల పద్నాలుగులో అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు లీగల్గా మళ్ళీ మూమెంట్ లీగల్ నడుస్తుంది. అంటే గవర్నమెంట్కు చట్టానికి వ్యతిరేకంగా ఏది చెయ్యం, చట్టానికి లోబడి పనిచేస్తాం.
ఓకే పనులు చేయరు. ఓకే. సో మీరు ఇప్పుడు అరుణోదయ కళా రంగం,
కళ అరుణోదయ సాంస్కృతిక సమైక్య
అరుణోదయ సంస్కృతి సమాఖ్యలో కార్యదర్శిగా అన్నారు. మీరు ఎప్పుడు ఎన్నికయ్యారు దీనికి?
నేను రెండు వేల ఏడులో ఎన్నికైనా మేడం.
రెండు వేల ఏడు. ఎవరి ప్రోత్సాహంతో?
రెండు వేల ఏడులో అప్పుడు మన ఇదే మన గోవర్ధన్ అని చనిపోయిన మిత్రుడు ఉండే మేడం, ఆయనతోటి నేను అట్లా అయినా. ఇప్పుడు మళ్ళీ పున్నం అని కరకపల్లి ఉండే మేడం, ఆయన అప్పుడు వాళ్ళు వాళ్ళ టీం కూడా మా దాంట్లో చేసింది.
ఓకే.
వాళ్ళు వెళ్ళిపోయిన క్రమంలో దొంతి రాజేష్ అని అప్పుడు మా పార్టీ అధికార ప్రతినిధి ఉండే. అయితే అది మేము మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళిపోయినాక మళ్ళీ మళ్ళీ టీం వేయాలి కదా అని మళ్ళీ టీం వేస్తే అందులో నేను రాష్ట్ర కార్యదర్శి అయిన కాసిం అని నల్గొండ జిల్లా ఆయన అధ్యక్షుడు ఉండే మేడం.
ఆహా, ఓకే, సూపర్. సో మీరు ఎక్కువ ఎవరితో ప్రోగ్రామ్స్ చేసేది?
ఇక్కడ మేము
మీరు అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేశానన్నారు కదా, సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ అంటే మీకు ఎక్కువ సంబంధం సన్నిహితంగా ఉండి ఏ సింగర్ తో ఎక్కువ ప్రోగ్రామ్స్?
రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. ఎక్కడ మీటింగులు అయినా అక్కడ పోయి ప్రోగ్రాలు చేసేది మేడం. ఎక్కువ విమలక్కతో చేసేది, విమలక్కతో చేసేది.
విమలక్క. నిజంగా అరుణోదయ అంటే ఎక్కువ విమల విమలక్క అంటే అరుణోదయ.
విమలక్క అరుణోదయ అంటే విమలక్క, విమలకే అరుణోదయ మేడం.
సో అందుకని ఆ విషయం కావాలి అనేసి అడిగాను నేను.
మేము వస్తాం మేడం.
సో విమలక్కకు మీకు అంటే ఎలా ఉండేది సాన్నిధ్యం?
విమలక్క అంటే ఈ అక్కకు ఇప్పుడు స్టేట్ అంతా అందరూ అక్కకు పరిచయం కావాలని కూడా ఉంది లేదు. కాబట్టి విమలక్క అభిమానులు ఈ స్టేట్లో చాలా మంది ఉంటారు.
చాలా చాలా మంది ఉన్నారు. నేను కూడా విమలక్క పాటలు అంటే నిజంగా ఉద్యమం టైంలో ఎంత అంటే విమలక్క సాంగ్స్ ఖచ్చితంగా వినేదాన్ని, బాగా పాడేదాన్ని కూడా నేను.
Thank you madam.
సో మా కాలేజీలలో ఇట్లా జూనియర్ అంటే అంత కాదులే కానీ అట్లా అనేవారు. అంత బాగా నాకు అక్క సాంగ్స్ చాలా బాగా ఇష్టం, అక్కని చాలా ఫాలో అవుతుంటా నేను.
అవును మేడం.
సో అరుణోదయ అనగానే నాకు ఇంకా కొంచెం బాగా ఇది అనిపించింది అన్నట్టు, అన్న విమలక్క ఫ్యాన్ అనుకున్నా నేను. సో అక్క గద్దరన్నతో ఇట్లా ఏమైనా చేశారా ప్రోగ్రామ్?
గద్దరన్నతో తెలంగాణ ధూమ్ధాంలో పాల్గొన్నాం మేడం.
ధూమ్ధామ్.
అప్పుడు మాది మా పార్టీలో మా అప్పుడు మా పార్టీ ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో నల్గొండ డిస్టిక్లో ధూమ్ధామ్ ప్రోగ్రామ్ పెట్టాను గద్దరన్న.
ఉమ్. ఉమ్.
దానికి మేము నేను పోవడం జరిగింది. నేను రాము అని మా నా సభ్యుడు, మేము ఇద్దరం పోయి పోయినాం.
ఓకే.
అప్పుడు
అక్కడ ఎక్కువ ఉద్యమం సంబంధించి మరి ఏమన్నా సో మరి ఒకటి తెలంగాణ ఉద్యమం పాట కూడా పాడొచ్చు కదా ఇప్పుడు.
అప్పుడు తెలంగాణ ఉద్యమం పాటలు పాడాను పాడుతున్నాను. పూలే గర్భాన్ని దాల్చి నీకు జన్మనిచ్చెను, నిత్యము వారకమంటే పోరాట జ్వాలలో వీర తెలంగాణవో మా పోరు తెలంగాణవో,
చాలా అంటే చాలా బాగా పాడుతున్నారన్న. మాకు విత్ ఇన్ టైం ఎమ్మటే ఎవరికైనా కొంచెం ప్రిపరేషన్ అనేది ఉంటది.
ఉంటుంది మేడం.
సో మీరు మాత్రం స్పాంటేనియస్ గా రావడం పాడడం ఇదే గ్రేట్. సో మరి చిన్నప్పటి నుంచే పాడేదన్నారు కదా స్కూళ్ళల్లో గిట్ట, మీరు ఎంత వరకు స్టడీ చేసిర్రు?
నా స్కూల్లో పాడేది మేడం. నేను టెన్త్ వరకు చేసాను మేడం.
టెన్త్ టెన్త్ స్కూల్లో ఎక్కువ ఏ రకం పాటలు పాడేది స్కూల్లో?
స్కూల్ స్కూల్లో పాడేది, స్కూళ్ళలో పాడేది, స్కూల్లో సినిమా పాటలు పాడేది మేడం.
సినిమా పాటలు. సినిమా పాటలు సేమ్ మర్చిపోయారు ఇప్పుడు.
సినిమా పాటలు సినిమా పాటలు అన్నీ మర్చిపోతాం మేడం.
ఇప్పుడు ఇక్కడికి వస్తే ఆ జోనర్ పోతుంది.
మర్చిపోయింది మేడం.
సో అప్పుడు ఏం బాగాలేదా ఉద్యమం సాంగ్స్? అంటే అప్పుడు ఎక్కువ సామాజిక పాటలు గిట్ల ఏమైనా బాగాలేదా?
సామాజిక పదం అంటే నాటి చిట్టి చేతులు చక్కని రథలు అవి ఇవి అన్నీ పాడేది మేడం. అది అది అదే ఉండేది.
ఉమ్, అప్పుడు ఎక్కువ అదే సాంగ్ ఫేమస్.
పొద్దు తిరుగుడు పువ్వు పొద్దున ముద్దాడే తొలి పొద్దున.
సో ఈ పాట పాడండి, గద్దరన్న పాట ఒక్కసారి.